అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా దినుసులు, కారం ఇవన్నీ ఏం వేయకుండా ఒక మంచి chicken curry recipe చూపిస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేయలేదంటే ఒకవేళ మీరు మిస్ అవుతారు ఒక మంచి అద్భుతమైన టేస్టీకరమైన chicken curry ని. సో సింపుల్గా చూపిస్తాను, కష్టం అనేది ఏమీ లేకుండా సింపుల్గా చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒకటిన్నర కేజీ chicken తీసుకుంటున్నాను. పీసులు వచ్చి ఈ విధంగా కొట్టించుకోవాలి. ఒక యాభై గ్రాముల వరకు కొట్టించుకుంటే బాగుంటుంది. ఇందులోకి పేస్ట్ అనేది రెడీ చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నూరు గ్రాముల వరకు పచ్చిమిరకాయలు తీసుకుంటున్నాను. ఇందులోకి ఈ పచ్చిమిరపకాయల పేస్టేనండి చాలా చాలా ఇంపార్టెంటు. మెత్తని పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇక్కడ నూరు గ్రాముల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ రెసిపీకి ఆయిల్ మాత్రం చాలా ఇంపార్టెంటు. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ అంతా మొత్తం ఇందులో వేసుకొని సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పిరికెడు కొత్తిమీర, ఒక పిరికెడు పుదీనా ఆకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, తప్పకుండా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా చెప్తున్నానంటే రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడూ ఈ విధంగా తిని ఉండరు, అందుకే చెప్తున్నాను, ట్రై చేయండి. ఇందులోకి ఫ్రెష్గా తరిగిన అల్లం వెల్లుల్లి పేస్టు ఒక నూరు గ్రాములు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూసి నేర్చుకొని చేసుకొని తినండి. ఇలా అంతా ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వాటర్ వచ్చేసి నేను ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. అంతా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు వాటర్ అంతా బాగా బాయిల్ అయిపోయింది చూడండి, బాగా పొంగుతుంది. ఈ టైంలోనే ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మనము chicken అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం chicken అనేది యాడ్ చేసుకుందాం. మంట మీడియం మంట మీద పెట్టుకొని ఇప్పుడు chicken అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్లో నూనెలో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే నిదానంగా chicken రంగు మారేంత వరకు. ఇలా chicken రంగు మారిన తర్వాత మనం మూత పెట్టుకొని పదహైదు నిమిషాలు సన్న మంట మీద కుక్ చేసుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, chicken అంతా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వాటర్ అనేది కొంచెం ఉంది కాబట్టి చూపిస్తాను చూడండి chicken ఎలా ఉడికిందని. చూసారా, ముట్టుకుంటే అలా తునిగిపోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికిందని మనకు తెలుస్తుంది. ఇప్పుడు నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా లంప్స్ లేకుండా బాగా కలిపి చికెన్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు ఆ వాటర్ అనేది ఈ కార్న్ఫ్లోర్లో కలిసిపోయి కొంచెం గ్రేవీ అనేది థిక్నెస్గా వస్తుంది. అప్పుడు తినేదానికి మనకి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా భలే ఉంటుంది. ఇప్పుడు మొత్తం చికెన్లో అలా పోసుకోవాలి. మంట వచ్చేసి సన్న మంట మీద పెట్టుకోండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి నిదానంగా. మంట సన్న మంట మీదే కలుపుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టారంటే మన కార్న్ఫ్లోర్ వాటర్ పోసాం కదా, అది అడుగు అంటుకుంటుంది. సో నిదానంగా సన్న మంట మీద రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సరిపోయిందండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చింది గ్రేవీ అంతా. ఇప్పుడు ఆఖరిగా ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని సర్వ్ చేసుకొని తినటమే. ఈ curry వచ్చేసి చపాతీలేకి పరోటాలేకి అద్దిరిపోతుంది. అలాగే రుమాల్ రొటీలో కూడా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చిందని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. అలాగే మీ ఫేవరెట్ రెసిపీ ఉంటే కమెంట్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.